గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
అధికారం ఉంది కదా అని విర్రవేగకూడదు, ఓడలు బండ్లవుతాయన్న సామెతను గుర్తుపెట్టుకోవాలి. లేదంటే రాజకీయాల్లో అవమానాలు తప్పు. ఇప్పుడు అలాంటి ఓ సంఘటన విజయవాడలో చోటు చేసుకుంది. మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి కారులో pawan kalyan ప్రయాణించారు. ఏంటి మీరు వింటున్నది నిజమేనా అని ఆశ్చర్యపోతున్నారు కదూ. వీరిద్దరూ రాజకీయంగా బద్ధశత్రువులు కదా అన్న డౌట్ కూడా మీకు వస్తుండొచ్చు. అదైతే అక్షరాల నిజం. అసలేం జరిగిందంటే అసలేం జరిగిందో ఇప్పుడు చూద్దాం. ఏపీ డిప్యూటీ సీఎం హోదాలో జూన్ పంతొమ్మిదిన జనసేనాని pawan kalyan బాధ్యతలు స్వీకరించబోతున్నారు. దానికి ముందే సచివాలయాన్ని సందర్శించే క్రమంలో హైదరాబాద్ నుంచి గన్నవరం విమానాశ్రయానికి ఆయన చేరుకున్నారు. ఇక గన్నవరం ఎయిర్పోర్ట్ నుంచి విజయవాడలోని క్యాంపు కార్యాలయానికి బయలుదేరారు. ఇక్కడే ఒక ట్విస్ట్ ఉంది. క్యాంపు కార్యాలయానికి pawan kalyan bullet proof కారులో వెళ్లారు. మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్ వినియోగించిన బుల్లెట్ ప్రూఫ్ వాహనాన్ని ప్రభుత్వం పవన్ కళ్యాణ్కు కేటాయించింది. Why plus security కూడా పవన్ కళ్యాణ్కు కల్పించారు. దీంతో ఈ బుల్లెట్ ప్రూఫ్ కారులో గన్నవరం విమానాశ్రయం నుంచి విజయవాడలోని క్యాంప్ ఆఫీస్కు పవన్ చేరుకున్నారు. ఇదే కదా రాజకీయాల్లో ఉండేది. అందుకనే ప్రత్యర్థులపై మాట్లాడే సమయంలో సహనం ఉండాలి, ఆచితూచి మాట్లాడాలి. తలరాతలు మార్చే తీర్పు సమయాల్లో అవి బాగా ఉపయోగపడతాయి. నిన్నటి వరకు టీవీగా పరదాల మాటును సాగిన బుల్లెట్ ప్రూఫ్ ప్రయాణం కాస్త జగన్కు దూరం కావటం, ఎన్నికల్లో రికార్డు మోత మోగించిన pawan kalyan అదే స్పెషల్ కారులో ప్రయాణించటం వినేందుకు మనకు బాగానే ఉంది. ఎటొచ్చి దూరమైన ఆ బాధ పడ్డోడికే తెలుస్తుంది కదా.